బుడమేరు మరోసారి భయపెడుతోంది. విజయవాడలో నిన్న కురిసిన వర్షానికి మరోసారి బుడమేరుకు వరద ఉధృతి పెరుగుతోంది. దీంతో పరివాహక ప్రాంత ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎగువ నుంచి వస్తున్న వరదతో పాటు విజయవాడలో కురుస్తున్న వర్షాలకు బుడమేరుకు వరద ఉధృతి పెరుగుతోంది. అయితే గండ్లు పూడ్చడంతో బుడమేరు వరద నీరు విజయవాడలోకి రావడం ఆగిపోయింది. ఇటు బుడమేరు కరకట్టు ఎత్తు మరో నాలుగు అడుగులు పెంచే పనులు యుద్ధ ప్రాతిపదికన కొనసాగుతున్నాయి. బుడమేరు మరోసారి భయపెడుతోంది. విజయవాడలో నిన్న కురిసిన వర్షానికి మరోసారి బుడమేరుకు వరద ఉధృతి పెరుగుతోంది. అక్కడున్న తాజా పరిస్థితిని మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్,
ఉదయం నుంచి కూడా విజయవాడలో వర్షం కురుస్తున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో అయితే నగరంలోని ప్రాంతాలు కూడా కొంత జలమయంగా మారిన పరిస్థితి కూడా ఉంది. మరోవైపు ఎగువ నుంచి కూడా వర్షాలు పడటంతో ప్రకాశం బ్యారేజీకి కూడా వరద నీరు అనూహ్యంగా పెరుగుతూ ఉంది. మూడు లక్షల ఎనభై ఎనిమిది వేల క్యూసెక్కులు ప్రకాశం బ్యారేజీకి చేరుకున్నాయి. అరవై ఆరు గేట్లను తెరిచి దిగువకి వరద నీరుని అటు అధికారులు కూడా విడుదల చేస్తున్నారు. మరోవైపు ప్ర బుడమేరుకు సంబంధించి ముప్పు వాటిల్లే ప్రమాదం నుంచి నిన్న గండ్లు పూడ్చివేయడంతో అయితే ఆ ప్రమాదం నుంచి అయితే నగరం బయటపడింది. మొత్తం గండ్లన్నింటినీ కూడా నిన్నే పూడ్చివేసిన నేపథ్యంలో ప్రస్తుతం ఒకవైపున వర్షం పడుతోంది. ఎగువ నుంచి వర్షపు నీరు కూడా బుడమేరుకు చేరుతున్న నేపథ్యంలో దాని ప్రవాహం కూడా పెరిగినట్టుగా అధికారులు గుర్తించారు. రెండు పాయింట్ ఆరు అడుగుల నీటి మట్టం బుడమేరులో కొనసాగుతోంది. ఈ నేపథ్యంలోనే ఆ కరకట్ట ఎక్కడైతే గండ్లు పడినాయో అక్కడే ఆ కరకట్టని మరో నాలుగు అడుగులు ఎత్తు పెంచడానికి సంబంధించి కూడా రెండవ లేయర్ పనులు కూడా ప్రారంభించారు. నిన్న రాత్రి నుంచి కూడా దానికి సంబంధించి పనులు అయితే జరుగుతున్నాయి. మూడు అడుగులు దగ్గర వరకు ఈ వరద నీరు పెరిగే అవకాశం ఉన్నట్టుగా ఇప్పటికే అధికారుల అంచనా కూడా వచ్చిన నేపథ్యంలో అయితే నగరానికి ముప్పేమీ లేదనే ఒక అంచనాకు వచ్చారు. బుడమేరు ప్రవాహం నేపథ్యంలో ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి గన్నవరం, అదేవిధంగా గుడివాడ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రధాన రహదారులన్నీ కూడా జల దిగ్బంధనానికి కూడా గురయ్యాయి. దీంతో అటు కొల్లేరుకు కూడా వరద నీటి తాకిడి కూడా పెరిగినట్టుగా అధికారులు గుర్తించారు. నిన్న మూడు పాయింట్ ఐదు అడుగుల వరకు, ఐదు మీటర్ల వరకు ఉన్నటువంటి ఆ వరద నీటి మట్టం ఈ రోజున మరింత పెరుగుతున్నట్టుగా కూడా అధికారులు గుర్తించిన నేపథ్యంలో ఎక్కడా కూడా ఎవరికి ఇబ్బందులు కలగకుండా ఉండటానికి అన్ని ఏర్పాట్లను కూడా అధికార కొల్లేరు అది కొల్లేరు గ్రామాల్లో కూడా ఇప్పటికే పూర్తి చేసిన పరిస్థితి. ప్రస్తుతం మూడు పాయింట్ ఆరు మీటర్ల నీటి మట్టానికి కొల్లేరు వరద కూడా నీరు కూడా చేరుకుంది. దీంతో కైకలూరు నుంచి ఏలూరు వచ్చే రహదారిని కూడా నిలిపివేసిన పరిస్థితి కూడా ఉంది. ఇంకా లంక గ్రామానికి వెళ్ళే ఆ రాకపోకలు కూడా కొంతవరకు స్తంభించిన నేపథ్యంలో వాటి పునరుద్ధరణకి ఇవాళ రాత్రి నుంచి రేపు ఉదయం తిరిగి బుడమేరు వరద ఉధృతి తగ్గితే కనుక లంక గ్రామాలకి తిరిగి రాకపోకలు కూడా కొనసాగిస్తామని కూడా చెప్తున్న పరిస్థితి అయితే మనకి కొల్లేరు వైపు కూడా కనపడుతుంది. విజయవాడ నగరంలో మాత్రం నిన్నటితో పోలిస్తే అడుగు నీటి మట్టం అయితే తగ్గిన పరిస్థితి కూడా ఉంది. బుడమేరు నుండి వచ్చే వరద నీరు కూడా ఇళ్లల్లోకి, విజయవాడ నగరంలోకి వెళ్ళే అవకాశం లేదు. కానీ ఎడతెరిపి లేకుండా ఉదయం నుంచి కురుస్తున్న వర్షానికి మాత్రం ఏదైతే ఇళ్లల్లో అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో మొన్న వచ్చిన వరదల సమయంలో నిలిచిపోయిన వరద నీరే కొనసాగుతున్న పరిస్థితి అయితే ఉంది. పూర్తి స్థాయిలో రూరల్ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళని హెవీగా కురుస్తున్నటువంటి అంటే రాత్రి ఉదయం నుంచి కురుస్తున్న వర్షానికి సంబంధించి వాళ్ళందరినీ పునరావాస కేంద్రాలకు వెళ్లాలని అయితే రెవెన్యూ అధికారులు ఇప్పటికే చెప్పడం జరిగింది. రోజా.
Right, thank you Srikanth.